Babbu almost ఇంత పోయినా.
ఆ చెరువులకనే చూపిస్తుంది.
ఓ బండి కూడా ఎట్లా గుంజుతుందో.
నేను కనుక దీని బండి బండి మీద ఉన్నా అనుకో అయిపోతుండే నేను.
పోనీ బండి అంటే ఇంకో బండి కూడా కొనొచ్చు మనం. ఇంకేమైనా అయిపోతే నా మొత్తం ఇక కెరియర్ మొత్తం స్టాప్ అయిపోతుండే. నువ్వు మునిగినావా రా? నువ్వు మునిగినావా?
మునిగినా అన్న, ఈడ మునిగినా, ఈడ దాకా మునిగినా అన్న, ఈడ దాకా మునిగినా.
అరే రే రే బ్రేక్ కొట్టు, బ్రేక్. ఓ మంచిగా అయిందా ఇంకో బండి ఉందని, లేకపోతే ఓ గడ్డ ఉంది, ఎక్కుతుందా ఎక్కుదా బండి? అది ఎక్కేస్తుంది, గుంజేస్తుంది.
ఎక్కేస్తుంది.
సో గైస్, ఓ ముందట గడ్డ ఉంది. అమాన్ గమాన్ గంగో, ఫుల్ ఎక్సలేటర్, ఫుల్ ఎక్సలేటర్. ఆ పెనర్గాడు ఉన్నా మంచిగా ఉంటుండే, ఆడేమో ఇంటి దగ్గర ఉన్నాడు. వానికి ఫోన్ చేసినా నేను, బండి ఇట్లా అయిపోయిందిరా అది అని. ఈ బండి వచ్చినప్పుడు నుంచి అన్ని టెన్షన్లు అవుతున్నాయి. వీడు ఏం బండి ఇచ్చినామో ఏమో, మొత్తం అన్ని నాకు ఒక పెద్ద పెద్ద టెన్షన్లు అవుతున్నాయి.
టెన్షన్ వద్దు, టెన్షన్ వద్దు, టెన్షన్ వద్దు మామా, లైఫ్ కి లేదు గ్యారంటీ.
అరే దీన్ని అవి పోగల.
నట్టు కూడా ఎట్లా లూజ్ అయిందో
దిగు నువ్వు దిగు.
ఎవరు
అరే ఇది బ్రేక్ అదే పట్టుకుంటున్నా భయ్. అరే నీ పిచ్చోడా, నీ హ్యాండ్ బ్రేక్ వేసి నడిపినవేంద్రా భయ్ అంత దూరం నుంచి?
నాకు తెలియదు అయితే.
నీకు అంతా తెలియదారా నీకు? అదే అంటున్నా, బండి ఎందుకు బండి గుంజుతుంది, హ్యాండ్ బ్రేక్ వేసి నడుపుతారా అరా ఊరేనా? ఏం మనిషి ఉన్నావు నువ్వు?
ఆ నరేష్ వేసినాడు పక్క కూర్చొని.
ఏం నరేష్ గాడు ఎక్కినట్టు. ఇప్పుడు బండి మొత్తం శత్రువులు అయిపోతుంది ఇట్లుంటే.
అబ్బంచి మంచిగా పోయింది అన్న.
క్లచ్ ప్లేట్లు గ్లిచ్ ప్లేట్లు అన్నీ వెళ్ళిపోతాయి. నువ్వు హ్యాండ్ బ్రేక్ వేసి నడుపుతారా రా? చూసుకోవాలా రా భయ్ అన్నీ, ఒక్కటి లేకపోతే ఒకటి ఒకటి. నువ్వు గాడిదలాగా నడిపితే ఏడికెళ్ళి అవుతుంది రా. హ్యాండ్ బ్రేక్ వేసి నడుపుతారా రా? ఇప్పుడు బండి ఇప్పుడు కదలనే కదలదు. అయ్యో ఇప్పుడు నీళ్ళు ఓన్ దగ్గర అడగాల, నీళ్ళు అడుగుతా రోడ్డు మీద.
ఏడుందా రోడీడా
ఆడ ముందట్నే రోడ్ అది. ఓరైనా అట్లా నడుపుతారా రా? నీకు అంత చిన్న కామన్ సెన్స్ లేదా?
అన్నా? నేను తీసినానా
హ్యాండ్ బ్రేక్ వేసి ఆ బండి నాశనం, ఈ బండి నాశనం, ఏందిరా ఇది?
అన్నా? హ్యాండ్ బ్రేక్ ఏడుందా?
పదిసారి చెప్తా నేను, హ్యాండ్ బ్రేక్ ఆడ ఉందంటే వంద సారి చెప్తా నేను. బండి నా చేతులు ఉన్నప్పుడు ఎప్పుడు ఏమి ఎందుకు కాదు.
అరే ఇది ఏడు దాకున్నప్పుడు హ్యాండ్ బ్రేక్ అరే ఇది
ఆడ ఆపు, ఈడ రా రోడ్డు మీద. మొత్తం హ్యాండ్ బ్రేక్ ఎందుకు వేడిగా అయిందని నేను చూస్తున్నా. అరే ఐదు వందలు చీచి బండి అది గుంజలేదా అని నేను డౌట్ పడుతున్నా. హ్యాండ్ బ్రేక్ వేసి ఉన్నాడు నడు.
కూల్ మామ కూల్ కూల్ అక్క కూల్ కూల్ మచాన్.
మా నామే
అరే అన్ని పిచ్చి పిచ్చి పనులు, బీపీ అవుట్ అవుతుంది నాకు. తినకుండా ఏం చేయకుండా కడుపు నొస్తుంది. నడురా, మళ్ళా దున్నపోతులాగా కూర్చున్నా నడు.
నన్ను తిడితే ఏమన్నా నరేష్ గారు చేసినట్టు అట్లా
ఏం నరేష్ గాడు, నువ్వు కూర్చున్నప్పుడు నువ్వు నడుపుతున్నప్పుడు హ్యాండ్ బ్రేక్ ఉందా లేదా అని చూసుకోవాలా.
అన్న మళ్ళీ పోతుంది అన్న బండి పోతుందా అని నేను గమ్మున పోతున్నా.
ఏ బండి
అయినా నా బండే ఖరాబ్ చేస్తున్నారు కానీ మీ ఇద్దరు కలిసి అయితే.
ఏడు దాకా పోవాలన్నా?
ఎందుకు వేడైందన్నా?
హ్యాండ్ బ్రేక్ వేసి నడిపిండ్రా, దాని డిస్ప్యాడ్లు పట్టుకున్నాయి.
నీళ్ళు కావాలా నా పక్క? ఈ అడవిలో నీళ్ళు ఎడ దొరుకుతాయిరా ఈయన?
జిందగీ పిచ్చా, నా జిందగీ పిచ్చా.
ఎవరికైనా ఫోన్ చేసి అడుక్కుందామంట. లిఫ్ట్ అడుగుతా. లిఫ్ట్
అరే ఆడ ఏమో ఆఫీస్ ఉంది, ఆఫీస్లో ఆడు
మనకు అవసరం మనకు అవసరం ఉన్నప్పుడు ఎవరు ఆపరు. అదే ఎవరైనా రోడ్డు మీద పెడతారు చూడు, వాళ్ళ
వాడు హ్యాండ్ బ్రేక్ వేయకపోతే వెళ్ళిపోతుండే. అవి ఒక్కడు లేకపోతే ఒక దున్నపోతులాగా ఉన్నాడు. వాడిని వంద సార్లు చెప్తున్నాను హ్యాండ్ బ్రేక్ వేయరా, హ్యాండ్ బ్రేక్ వేయరా అని.
చెట్ల మధ్య పోతాడు,
అరే మంచిని బీపీ అవుట్ చేపిస్తాడు వాడు.
చెట్ల మధ్యలో
అగో ఈడ ఇగో దున్నపోతు నడవనికి కూడా అవుతలే. అగో గాడిదలకు అగో. అరే నువ్వు మంచివా గాడిదివా ఏందిరా? అరే నువ్వు జీవితంలో ఎట్లా రా పెళ్లి చేసుకున్నాక
పాములు గీములు ఉంటాయి నాయనా.
పాములు ఉంటాయాడా? అయిపోయిందా? సో గైస్ ఫైనల్లీ ఇగో ఇన్ని గంటల తర్వాత బండి స్టార్ట్ అయింది. నాకేమో టెన్షన్ అయింది. మనోడు హైదరాబాద్ నుంచి వచ్చిండు బండి చేయనికి, వాడిని సిగ్గుండాలా ఈడ పోవాలని.
అసలు నేను వచ్చినా వేరే బండి అన్న, వచ్చిన వేరే బండి.
వచ్చే బండి చేయించాడు వేరే బండి, ఈ బండి చేయించిన.